ఎర్రవరం దూళ్ళగుట్ట మీద స్వయంభుగా కొలువుదీరి ఉన్న బాలా ఉగ్ర నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకున్న జబర్దస్త్ టీం.
విపరేతన ఓం దేవీం వాచమజనయం దేవాస్తాం విశ్వరూపా పశవా వదంతి సానో మంద్రేశమోర్జందుహానాధేనుర్వాగస్మానమదుష్టుతైతో అయం ముహూర్తస్య ముహూర్తో హస్తో సుమంగళీర్యం మధుర్. శేషు గారు ముందుకు రండి. సుమంగళీర్యం మధుర్మాగో. ఓం సుమంగళీర్యం మధుర్మాగం సమేరవస్య
ఎర్రవరం దూళ్ళగట్టు మీద స్వయంభుగా కొలువైయున్న బాలా ఉగ్ర నరసింహస్వామి సన్నిధిలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల సందర్భంగా వృక్షం ఇన్ఫ్రా డెవలపర్స్ ఏర్పాటు చేసిన కల్చరల్ ప్రోగ్రాంలో పాల్గొనడానికి వచ్చిన జబర్దస్త్ టీం నటీనటులు ఆ ఎర్రవరం బాలా ఉగ్ర నరసింహస్వామి స్వయంభు రూపాన్ని దర్శించుకున్నారు. అత్యంత శక్తివంతమైన, కోరిన వారికి కొంగు బంగారాన్ని ప్రసాదిస్తున్న స్వామివారి దర్శనం చేసుకోవడం సంతోషకరంగా ఉందని, ఎన్నో రోజుల నుంచి శక్తివంతమైన ఆ స్వామి యొక్క రూపాన్ని దర్శించుకోవడానికి రావాలని అనుకుంటున్నామని, ఇక్కడ వృక్షం ఇన్ఫ్రా డెవలపర్స్ ఏర్పాటు చేసిన ఈ కల్చరల్ ప్రోగ్రాం ద్వారా ఆ కోరిక నెరవేరిందని వృక్షం ఇన్ఫ్రా డెవలపర్స్ అధినేత సైదేశ్వరరావు గారు ప్రత్యేకించి తమను ఇక్కడికి తీసుకురావటం, ఎర్రవరం అనే పేరు చెప్పగానే మొట్టమొదట ఆ బాలా ఉగ్ర నరసింహస్వామి దర్శనం చేసుకునే అవకాశం లభించింది, ఇన్నాళ్ళకి ఆ స్వామి అనుగ్రహం లభించింది అని మనస్ఫూర్తిగా అనుకున్నామని జబర్దస్త్ టీం వారు చెప్పడం. అదుర్స్ ఆనందు, అదిరే అభి, చిత్రం సీను, ఫనీ, షేకింగ్ శేషు, ప్రపంచ ప్రఖ్యాత మెజిషియన్గా వరల్డ్ రికార్డు సృష్టించినటువంటి జగల్ కిషన్ శక్తివంతమైన ఆ స్వామివారిని దర్శించుకున్నారు.
విపరేతన ఓం దేవీం వాచమజనయం దేవాస్తాం విశ్వరూపా పశవా వదంతి సానో మంద్రేశమోర్జందుహానాధేనుర్వాగస్మానమదుష్టుతైతో అయం ముహూర్తస్య ముహూర్తో హస్తో సుమంగళీర్యం మధుర్. శేషు గారు ముందుకు రండి. సుమంగళీర్యం మధుర్మాగో. ఓం సుమంగళీర్యం మధురిమాగం సమేరవస్యత సౌభాగ్యవస్యం యత్వాజదాస్తం విపరీతన దేవీం వాచమజనయం దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంత్రేశమోర్జందుహరాధేనుర్వాగస్మానపుదుష్టతైతో అయం ముహూర్త సుముహూర్తో వస్తు శ్రీ బాలాఉగ్రలక్ష్మీ నారసింహస్వామినే నమః. పూర్వసంకల్ప ప్రకారేణ పూర్వోక్తే మంగళ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య అభోరస గోత్రోద్భవస్య వెంకట ఫణికుమారనామధేయస్య లక్ష్మీనామధేయస్య వెంకటసాయి జైత్రానామధేయస్య వెంకటసాయి ప్రేమ బ్రహ్మనామధేయస్య కనకలక్ష్మీనామధేయస్య మాతుః దేహ ఆరోగ్యతా సిద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమతః కాశ్యపస గోత్రోద్భవస్య శేషుకుమార్ శర్మానామధేయస్య పద్మలతానామధేయస్య సౌజన్యానామధేయస్య అభిరామనామధేయస్య సహ కుటుంబానాం సుభిక్ష ఋషిగోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య సుజాతానామధేయస్య మణితమ్మానామధేయస్య సహ కుటుంబానాం జ్ఞానేశ్వరీనామధేయస్య చరముఖ గోత్రోద్భవస్య పద్మావతీనామధేయస్య వెంకటేశ్వర్ల నామధేయస్య దిలీప్ నామధేయస్య మంజులా నామధేయస్య పూజిత్రామ నామధేయస్య లాక్షానామధేయస్య ధనశ్రీనామధేయస్య ఆనందునామధేయస్య సహ కుటుంబానాం కౌండిన్యగోత్రోద్భవస్య అభయకృష్ణానామధేయస్య సీతానామధేయస్య స్మితానామధేయస్య రేణుచరణామధేయస్య ప్రాణహితానామధేయస్య పద్మలతానామధేయస్య నాగేంద్రనామధేయస్య సహ కుటుంబానాం శైలేశ్వరరావు నామధేయస్య నాగలక్ష్మీనామధేయస్య చరణ్ సాయి నామధేయస్య మనీష్ నామధేయస్య ఏఎస్ఆర్ వృక్షం దినదినాభివృద్ధిరస్తు. అయ్యా మన నలుగురు చెప్పండి. అందరు చెప్పండి. గోత్రం చెప్పండి స్వామి. పాలగోత్రోద్భవస్య కిషన్ నామధేయస్య సరోజనానామధేయస్య మారకానామధేయస్య సహ కుటుంబానాం. నమస్కారం చేస్తూ స్వామివారిని చక్కగా చూడండి. ఇక్కడ ఉద్భవించినటువంటి స్వామివారి గురించి సంకల్పం చెప్పండి. మీ నలుగురు కూడా చక్కగా అయ్యా చెప్పండి. అందరూ కూడా అస్మాకం సహ కుటుంబానాం క్షేమతు స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం దినదినాది అభివృద్ధ్యర్థం సినిమా ఇండస్ట్రీ దినదినాది అభివృద్ధ్యర్థం అఖండలక్ష్మి సౌభాగ్యత సిద్ధ్యర్థం నరఘోష నరదిష్టి దిష్టిదోష వాస్తుదోష వీధిదోష బంధుదోష పరిహారార్థం అన్యోన్య దాంపత్య సుఖజీవన సిద్ధ్యర్థం ఉన్నత ఉద్యోగ వ్యాపార సినిమా ఇండస్ట్రీ దినదినాది అభివృద్ధ్యర్థం ధనకనక వస్తువాహన దినదినాది అభివృద్ధ్యర్థం బాల ఉగ్ర లక్ష్మీ నారసింహ స్వామి దర్శనం వృక్షస్య సర్వపాప నాశనం అన్యోన్య దాంపత్య సుఖజీవన సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమారీం సకల విద్య సరస్వతి కటాక్షాంగ వాక్కు జ్ఞాన వైరాగ్యత సిద్ధ్యర్థం మనోవాంఛ అభీష్టత ఉగ్ర లక్ష్మీ పరాజయ సిద్ధ్యర్థం సాయంకాల దర్శనం వృక్షస్య. మీరు చేస్తున్న వ్యాపారం అందరూ కూడా స్వామివారు ఎలా ఉద్భవించారో స్వామివారి గురించి చరిత్ర చెప్తాను మీ అందరికీ కూడా.
వేశారా చూడండి. చూడండి, వీరు లక్ష్మీ నారసింహుడుగా ఉద్భవించారయ్యా. లక్ష్మీ స్వరూపంగా ఆ యొక్క నారసింహుడుగా బొట్టు రూపంలో స్వామివారు ఇక్కడ వెలిశారయ్యా. అలానే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని చూడండి. మనిషికి ఉండే అహంకారం, మనిషిలో ఉండే కోపం, మనిషిలో ఉండే ఈతి బాధలు, మనిషికి ఉండే భూత ప్రేత పిశాచులు భయం దోలన తొలగిపోవడం కోసం ఉగ్రాన్ని దాల్చి ఉగ్ర రూపంగా ఎర్రవరంలో ఈ భాగంలో స్వామివారి కళ్ళు, స్వామివారి ముక్కు, స్వామివారి గడ్డంగా ఈ యొక్క భాగంలో గృహలో వెలిచారయ్యా. చూడండి, ఈయన ఉగ్ర నారసింహుడయ్యా. అలాగనే స్వామివారికి ఉండే సుదర్శన చక్రాలు చూడండి. స్వామివారి శంకు చక్రం ఈ రెండు కూడా చూడండి అయ్యా. స్వామివారి శంకు చక్రాలు స్వయంభూగా వెలిసినటువంటి వారు స్వయంభూగా శంకు చక్రాలు ఇవన్నీ కూడా. అలాగనే వైవాహిక జీవితంలో సంతానం లేని వారికి ఇబ్బంది పడుతుంటే ఈ ఎర్రవరం గ్రామంలో సంతానం కలగాలి ప్రతి ఒక్క గుట్ట ఎక్కిన వాళ్ళందరికీ కూడా అని చెప్పేసి భగవంతుడు ప్రత్యక్షమయ్యి బాలుడు చిన్నపిల్లగారి తలకాయ చూడండి, ఇదంతా పొట్ట కూడా. ఈయన బాలా ఉగ్ర నారసింహుడు, ఇది తలకాయ పొట్ట చూడండి అయ్యా బాగా. ఈయన బాలా ఉగ్ర నారసింహుడు. ఇదంతా కూడా స్వామివారి ఆదిశేషుల పాము పడిగ, ఇదంతా కూడా పన్నెండుల పడగ. వెనకంతా కూడా పెద్ద పుట్ట, పుట్టలో పెద్ద తాసుపాము ఇప్పుడు కూడా ఉన్నదనమాట. ఈ పుట్టలో భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ దేవాలయంలో అర్చనలు, అష్టోత్తరనామాలు, గోత్రనామాలు, పూజలు ఏమీ ఉండవన్నమాట. ఈ దేవాలయం గొప్ప విశేషం ఏమిటయ్యారంటే అనుకుండా న్యాయంగా న్యాయబద్ధమైన న్యాయ ధర్మమైన నిజంగా ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో అవి ఆరు నెలల్లో నెరవేరుతాయి. అదే గొప్ప నిదర్శనం. ఇప్పటి వరకు కూడా మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు చక్కగా యూట్యూబ్లలో స్వామివారికి గుట్టెక్కిన వాళ్ళు, బాధల్లో ఉన్నటువంటి వాళ్ళకి న్యాయమైన ధర్మమైన కోరికలు కొన్ని లక్షల మందికి భగవంతుడు కోరికలు నెరవేర్చాడు. అవి నెరవేర్చడం ఎలా ఉన్నాయంటే కళ్ళు లేని వారి కళ్ళు వచ్చినాయి, అలాగనే మాటలు రాని వారికి మాటలు వచ్చినాయి, అలానే సంతానం లేని వారికి సంతానం కలిగింది, అలానే వివాహం కానటువంటి వారికి అందరికీ వివాహమైంది. కోర్టులు, కేసులు, చికాకులు అన్ని విధాలుగా ఉన్నటువంటి అందరూ కూడా ఆ భగవంతుడు న్యాయ ధర్మమైన పోరాటంలో ఉండి భగవంతుడు మన మీద ఉండి పోరాడించి చక్కగా కోరికలు నెరవేరుస్తూ ఉంటాడు. మన ఇండస్ట్రీ వాళ్ళు కూడా చాలా మంది ఇచ్చారు, వారి చాలా కోరికలు కూడా నెరవేరిని. అలానే మీరు కూడా దినదార వృద్ధి చెందుతూ ఉండాలి. ఆ భగవంతుడు లక్ష్మీనరసింహ సాక్షిగా పిల్లా పాపలతో సుఖంగా ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకోండి. ఒక్కసారి స్వామివారికి హారతిస్తాను. పూర్ణం దదాతి పదవ్యోసహనేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే హంసామోహన రూపాయ యర్రవరం వాయ మంగళం. శ్రీ భద్రారమణ గోవిందో అక్రూర వరద గోవిందో లక్ష్మీ నారసింహ భగవానుకి గోవింద, లక్ష్మీ నారసింహ గోవింద.
ధనుశత్రోరవకామం కృణోతి ధన్వర సర్వా ప్రదిశోదయేమ శాంతా పృథివీ శివమంతరిక్షం యౌర్ణో దేవ్యభయగ్నోऽस्तు శివాదిశ ప్రదిశ బుద్ధిషో న ఆపో సర్వదశ్యాం దిశ్యాం దిశ్యాం దిః క్షత్రస్య రాజా వరుణోధిరాజః నక్షత్రానాదద్విషానః తౌ దేవేభ్యో పునతు దీర్ఘమాయుః శుభం. క్షత్రస్య రాజా వరుణోధిరాజః నక్షత్రానః దేహం ఆరోగ్యత సిద్ధ్యర్థం. అందరూ చెప్పండి అయ్యా, దేహం ఆరోగ్యత జ్వర రోగ పీడ పరిహారో అస్తు. ఉన్నత ఉద్యోగ వ్యాపార ఇండస్ట్రీ దినదినాది అభివృద్ధి రస్తు. స్వామివారి శిరస్సు వంచి మంచిగా చక్కగా నమస్కారం చేసుకోండి. దాసనారాయణ పురోహితులు, కృష్ణారెడ్డి గారు వారింటి పురోహితులు, హీరో శ్రీకాంత్ గారు కూడా వచ్చారు. మన వాళ్ళందరూ చాలా మంది వచ్చారు ఈ మధ్యకాలంలో. హీరో రాజశేఖరు రెండు మూడు రోజుల్లో వస్తున్నారు. జీవిత రాజశేఖర్ గారు నాన్న అయిపోయిందా? వాళ్ళు తీసారా మీరు? మన వాళ్ళ మన వాళ్ళందరూ అయ్యగారండి ఎవరికి నాన్న తులసి మాల ఇంటికి తీసుకెళ్ళండి, మీ భార్య పిల్లలకి ఇవ్వండి, నోట్లో వేసుకోమనండి. చాలా విశేషం, ఇదే గొప్ప విశేషం.
మీరు బయటకు వెళ్ళాలా?
చక్రం, ఈ రెండు కూడా శంకు చక్రాలు. అలాగనే అక్కడ కనిపిస్తున్నటువంటి చందనం ముద్ద పెట్టినటువంటి శివలింగాకారంలో ఉన్నటువంటి స్వామివారు బాలుడు బాలావుగ్ర నారసింహుడు. సంతానం లేని వారికి సంతానం కలగడం. కింద నుంచి పై వరకు కూడా స్వామివారు ఆదిశేషుల పాము పడగ ఇదంతా కూడా.
వస్తుందా?
ఎవరు వచ్చినా రాకపోయినా సైదేశ్వరరావు గారు రావాలి నాకు.
ఓకేనా?
వస్తుంది, వీడియోనే వస్తుంది.
బయటికి వెళ్ళి కొడతారు.
హాయ్ అల్లుడు, హాయ్.
తీసుకుందాం.
నన్ను కూడా.
ఫోటో నన్ను
ఓకేనా?
ఇగో.
అన్న కాలేజ్.
నువ్వు రా దాక్కోవడానికి మరి.
నువ్వు కూడా దిగు దిగు.
అన్న రా నన్ను. అక్కడ దిగొచ్చమ్మా, అక్కడ
ప్లీజ్ ప్లీజ్, అక్కడ దించరాదన్నా.
సరే తీసుకోండి తీసుకోండి. జరగండి జరగండి.
వెళ్తాను వెళ్తాను. సార్ నేను వదిలేసి వస్తారా అన్న మీరు? సార్ రమ్మన్నా రావట్లేదు. చూడండి సార్. Sir sir
కానీ లేకపోతే గోయలేదు.
సార్ సార్ ఇటు చూడండి.
ఓకే తీసిన చూడు.
మామ ఇటు చూడు.